అధికరణంలో ప్రకరణము ముప్పైలో తొమ్మిదవ దాని గురించి తెలుసుకోవాలి. కదలీవ జై వృక్షముల వ్రేళ్లను, యవల పొట్టు, మినపల చొప్ప, నువ్వుల చొప్ప, పలాస పీలు వృక్షముల కట్టెలు వీటి బూడిదతో కలిపి ధాతువులను కరగించిన యెడల వాటికి మృద్యు మృదుత్వము లభించును. ఈ బూడిదకు బదులు ఆవు పాలను, మేకపాలను వ్రేళ్లతో కలపవచ్చును. శ్లోకం. మధుకము, మేక పాలు, నూనె, నెయ్యి, బెల్లము, సారాయి, పొంగు, కందలి వీటిని కలిపి దా దానిలో మూడు పర్వముల భావన పగుల గల పగుల గల ధాతువు కూడా మృదువగును. ఆవు ఆవు పళ్ళు, కొమ్ములు వీటి భస్మ ప్రతివాపము మృదుత్వమును పుట్ట పోగొట్టును. కొండల నుండి గాని భూమి లోపల నుండి బరువును బరువును జిడ్డుగను మెత్తగను గోరోజనపు రంగు, ఆకుపచ్చ రంగు, పాటలి వర్ణము, ఎరుపు రంగు కలదిగను ఉన్న ఎడల అది రాగి ధాతువు. కాకి వలె నలుపు, గువ్వ రంగు, పసుపు రంగు కలిగి తెల్లని గీరలతో కూడి పచ్చి మాంసం వాసనయు ధాతు శనం. ఊష పర పర ఊషర క్షేత్రము వలె కర్పూర వర్ణము, కాల్చిన మట్టి రంగు కలది తగరపు ధాతు. ఎక్కువగా నోళ్ళ ఎక్కువగా నున్న నున్నని రాళ్ళతో కూడి తెలుపు ఎరుపు రంగు కానీ సింధు వారపుష్ప రంగు కానీ కలది ఇనుము ఇనుము ధాతు. క కాండ కాండపు రంగు, భుజ భుజప పత్రపు రంగు కలది వైకుంఠక ధాతు. స్వచ్ఛమై నున్ననై కాంతివంతమై శబ్దముతో కూడినట్టిదై చల్లనిదై కాఠిన్యము గలదై లేత రంగుతో ఉన్నదట్టిదై మానిధాతువు. సంపాదించిన ధాతువులను ఆయా లోహముల కర్మాగారములో వినియోగించవలెను. తయారైన వస్తు సామాగ్రుల వ్యాపారమును ఒకే చోట స్థాపించవలెను. ఇతర ప్రదేశములందు తయారు చేయు వారిపై క్రయ విక్రయముల చేయువారిపై దండము విధించవలెను. రత్నములు మినహాగా గనులలోని ఇతర వస్తువులను అపహరించు వారిని ఎనిమిది రెట్లు దండమును విధించవలెను. దొంగను రాజాజ్ఞ పొదక గల గలను త్రవ్వకము ద్వారా జీవించు వారిని బంధించి గనులలో వారి చేత పని చేయించవలెను. దండమును చెల్లించలేక దానికి బదులు పని చేయు వారిని చేత కూడా ఇట్లే చేయించవలెను.
అధిక అధిక వ్యయముతోను కష్టముతోను కూడిన గనుల త్రవ్వకమును బాగా విధముగాని శిస్తు చెల్లించు విధముగా గాని సాగించవలెను. సులభముగా దానిని స్వయముగా సాగించవలెను. లోహాధ్యక్షుడు రాగి, సీసము, తగరము, వైకృ వైకుంతకము, ఇత్తడి, ఉక్కు, కంచు, తాళము, ఇనుము పరిశ్రమను స్థాపించవలెను. లోహవస్తు సామాగ్రి వ్యాపారమును కూడా నెలకొల్పవలెను. లక్షణాధ్యక్షుడు నాలుగో వంతు రాగి నాణెములు గట్టిపడక ఒక మాషము ఎత్తు ఇనుము, తగరము, సీసము, అంజనము కలిపి వెండి నూనెలను పణము, అర్ధ పణము, పావు పణము, పరక పణము అను పేర్లతో ముద్రించవలెను. నాలుగో వంతు గట్టిచేయు లోహములను కలిపి మోషక మాషకము, అర్ధమాషకము, కాకని, అర్ధకాకిని అను రాగి నాణెములను ముద్రించవలెను. రూపదర్శకుడు నాణెములను పరీక్షించు అధికారి వ్యాపారమునకు కోశములలో చెల్లించినట్టుకు పణములు చలామణి నిర్ణయించవలెను. అన్య ప్రదేశములలో నూనెముల నాణెముల ముద్రించిన వారి నుండి, క్రయ విక్రయముల చేయువారి నుండి, పరీక్షకుల నుండి నూటికి ఎనిమిదవ చొప్పున రూప రూపికమును, ఐదు చొప్పున వ్యాజిని, నూటిలో ఎనిమిదవ వంతు పరీక్షకమును, ఇరవై ఐదు పనుల దండమును వసూలు చేయవలెను. కన్యాధ్యక్షుడు శంఖములు, వజ్రములు, మణులు, ముత్యములు, పగడములు, క్షారములు పరిశ్రమలు వ్యాపారమును స్థాపించవలెను. లావణ్యాధ్యక్షుడు పాకము నుండి విడుదలైన ఉప్పులో రాజు భాగమును, ప్రక్రయమును, విక్రయమూల్యమును, రూపమును, వ్యాజ్యముని, వాయిదా కాలమును వసూలు.